దైవజనులు భక్త సింగ్ గారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవమర్మములు. ఈ దినము డిసెంబర్ పదవ తేదీ. నేటి దినపు ముఖ్యవచనము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడునూ వేయలేకుండా తీయువాడును ఎవడునూ తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము. ఫిలదెల్ఫియా సంఘము ఆరవ కాలమును సూచించుచున్నది. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము. సువార్తను లోకమంతటికి తీసుకుని వెళ్ళిన సేవా పరిచర్యను ఈ కాలములో చూడగలము. వెయ్యి సంవత్సరముల వరకు ఇతరుల కొరకై ఏ భారము లేకుండెను, నశించు ఆత్మల కొరకై చింతయే లేకుండెను. వెస్లీ బహిరంగముగా వీధులలో సువార్తను ప్రకటించినందున అతడు హింసించబడెను. ఇక్కడ ప్రభువు ఎవడునూ వేయలేకుండా తీయువాడును ఎవడునూ తీయలేకుండా వేయువాడునై ఉన్నాడు బయలుపరుచుకొనెను. ఒక చిత్రకారుడు యేసుక్రీస్తు సెలువు వేయబడిన చిత్రమును చిత్రించి దాని క్రింద ఈ మాటలు వ్రాసెను: నీ కొరకై ఇదంతయు చేసితిని, నా కొరకై నీవు ఏమి చేసితివి? కొన్ని సంవత్సరముల పిమ్మట ఒక యవ్వనస్తుడైన అధిపతి ఈ చిత్రమును చూచి తన్మయుడై దాని ఎదుట నిలిచెను. రక్షకుడైన యేసు ప్రభు యొక్క శ్రమను వేదనను తలపోయిచు అక్కడ వ్రాసిన మాటలను చదివెను. వెంటనే అతడు మారు మనసు పొంది తన ధనమంతయు క్రీస్తు ప్రభువునకు సమర్పించి నూతన వ్యక్తిగా మారెను. ఇతరులకు రక్షణను గూర్చిన సువార్త చెప్పుటకై మొరేవియన్ మిషన్ ఆయనే స్థాపించెను. మనము ధైర్యముతో సాక్ష్యమిచ్చినప్పుడు మన ఎదుట తలుపు తీయబడినదిగా ఉండును. ఏ మనుషుడును దానిని మోయజాలడు. అయితే ఆ తెరవబడిన ద్వారమును కనుగొనుటకు మనము దేవుని చిత్తమును కనుగొనవలెను. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో వీరికి నాలుగంతల వాగ్దానం ఇవ్వబడెను. దేవుని ఇంటిలో ఒక స్తంభముగా చేయబడుట, దేవుని పట్టణపు పేరును ధరించిండుట, దేవుని పేరు వ్రాయబడుట, కొత్త పేరు రాయుట. ఆమెన్.